తెలుగుదేశం పార్టీ మూడో జాబితాను విడుదల చేయబోతోంది. ఇక ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది. దాని మీద అయితే తుది కసరత్తు అయితే చేసేశారు Chandrababu నాయుడు గారు అనేది. ఎందుకంటే పొత్తులో భాగంగా ఉన్న నేపథ్యంలోనే ఈ మూడో జాబితా విడుదల విషయంలో కాస్తంత ఆలస్యం జరిగింది అనేది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు విడుదల చేసింది మొత్తం చేయాల్సింది 144 నియోజకవర్గాలకు సంబంధించి మాత్రమే విడుదల చేయాలి. ఇప్పటికే 94 ఒకసారి రిలీజ్ చేసేశారు, 34 ఒకసారి చేసేశారు. అంటే దాదాపుగా 128 అంటే 128 వరకు దాదాపుగా చేసేశారు. ఇక 144లో ఇక మిగిలింది ఒక 16 ఉన్నాయి. ఆ 16 స్థానాలు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది ఇక్కడ కీలకం. అయితే ఇందులో తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా త్యాగం చేసే అవకాశం అయితే ఉండదు. కాకపోతే బీజేపీ Janasena సర్దుబాటు విషయంలో వాళ్ళు ఒకరినొకరు త్యాగం చేసుకుంటారా లేదనేది ఈ 144లో ఆ నెంబర్ అయితే అలా ఉంటుంది, తగ్గే అవకాశం ఉండదు. కాకపోతే మిగిలిన స్థానాల్లో కొన్ని భారతీయ జనతా పార్టీ కోరుతుంది, కొన్ని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది, వాళ్ళ బలం ఉందని. లేదు మాకు ఇవే కావాలంటే మేము ఇచ్చేవి ఇవి అనేది ఒక రెండు లిస్టులు అయితే వైరల్ అవుతున్నాయి. టీడీపీ ఏమి ఇవ్వాలనుకుంటుంది, బీజేపీ ఏం అడుగుతుంది అనేది. ఒకరి దానికి ఒక పంతం లేదు. వాళ్ళకి 10 ఇచ్చినా 12 ఇచ్చినా, లేదంటే 8 అసెంబ్లీ స్థానాలు ఇచ్చినా 10 అసెంబ్లీ స్థానాలు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా సరే వాళ్ళకి కావాల్సినవి ఇస్తే భారతీయ జనతా పార్టీ కాస్తంత హ్యాపీగా ముందుకెళ్తారు. లేదు అంటే ఇబ్బందికరమైన వాతావరణం. ఏది ఏమైనా ప్రస్తుతం మూడో జాబితా విషయంలో బాబు గారు ఇంకా ఫైనల్ చేసేశారు అంటే ఇక ఏవైతే మిగిలి ఉంటాయో అవే ఇంకా వాళ్ళు సర్దుకోవాలి. అంటే Janasena కానీ లేదంటే భారతీయ జనతా పార్టీ కానీ సర్దుకోవాల్సి వస్తుంది. అంతకు మించి త్యాగం చేయడానికైతే టీడీపీ సిద్ధంగా లేదు. ఆ మూడో జాబితా ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది. ఫైనల్ మళ్ళీ కసరత్తు అయితే పూర్తయిపోయింది అనేది మరి ఎప్పుడు విడుదల చేస్తారు చూద్దాం.